హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ Ugadi special మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇది ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టుకుని అన్నాన్ని ఉడకనివ్వాలన్నమాట. నేను ఇక్కడ పుల్లగా ఉండే మామిడికాయ ఒకటి తీసుకున్నాను. నీట్గా కడిగి మామిడికాయ పైన ఉన్న తొక్కను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మామిడికాయను తురుముకుని పక్కన పెట్టుకోండి. రైస్ ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. రైస్ చల్లారే లోపల పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఐదు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. తరువాత ఐదు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పులిహోర కలుపుకుందామండి. రైస్ చల్లారింది. ఇప్పుడు అన్నంలో మామిడికాయ తురుము వేసుకోవాలి. మామిడికాయ తురుము అంతా ఒకేసారి కాకుండా చూసి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పులుపు కావాలితే చూసి వేసుకోవచ్చండి. మరీ పుల్లగా ఉన్నా సరే మామిడికాయ పులిహోర బాగోదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపును వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ మామిడికాయ పులిహోర టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మనం చక్కగా ప్రసాదం కింద అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్నాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.